నమస్తే, నేను మధు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతుంది. అయితే 2024లో వైసీపీ ఓటమి పాలైన తర్వాత వైసీపీ నాయకులు ఎంతో మంది కూటమిలో చేరడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఒక ముఖ్య నేత, అంటే మంత్రి హోదా అనుభవించినటువంటి ఒక ముఖ్య నేత ఇప్పుడు కూటమిలో చేరనున్నట్లు కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకు ఎవరు ఆ నాయకుడు అనే విషయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, 2024లో వైసీపీ ఎప్పుడైతే ఓడిపోయిందో అప్పటి నుంచి వైసీపీలోని ముఖ్య నేతలు కూడా వైసీపీని వీడి కూటమిలో చేరిపోయారు. అయితే ఇప్పుడు ఇంకొక మంత్రి హోదా అనుభవించినటువంటి ఒక ముఖ్య నేత కూటమిలో చేరడానికి రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరు మేడం?
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంతకుముందు మోపిదేవి చేరారు తెలుగుదేశంలో, ఆళ్ల నాని చేరారు తెలుగుదేశంలో, బాలినేని జనసేనలో చేరారు. కానీ వీళ్ళెవరికీ కూడా ఏమీ పెద్ద గుర్తింపు ఏం రాలేదు. అంటే వైసీపీలో ఉండి వీళ్ళందరూ కూడా ఒక రకంగా నెగిటివ్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు పార్టీలు మారి ఉండొచ్చు, కానీ మనం వీడిన పార్టీని ఎప్పుడూ కూడా నెగిటివ్ మాట్లాడకూడదు. ఎవరైనా సరే కూర్చున్న కొమ్మని ఎవడైనా నరుక్కుంటాడా? ఆ రకంగా చేసుకుని మనం మళ్ళీ అదే చెట్టు దగ్గరకు వచ్చి అదే చెట్టు ఎక్కుతాను అంటే ఏ రకంగా ఉంటుంది? ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. ఇప్పుడు మీకు అవంతి శ్రీనివాస్, ఆయన చాలా కాలంగా ఆయన వైసీపీని వదిలేయడానికి చూశాడు, వదిలేశాడు. ఆయన ఆల్మోస్ట్ జనసేనలోకి వెళ్ళాలని చూస్తున్నాడు ఆయన. అయితే జనసేన పెద్ద సుముఖంగా లేదు అని తెలుస్తుంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా he is not showing any interest. ఎందుకంటే అతను చాలా గతంలో అవంతి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో వైసీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని చాలా దూషించాడు ఆయన. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అవంతి శ్రీనివాస్ని టార్గెట్గా మాట్లాడారు. సో ఇప్పుడు వాళ్ళ పార్టీ నేతలు కూడా అదే చెప్తున్నారు. ఎవరికి? జనసేనలో ఉండే పార్టీ నేతలు పవన్ కళ్యాణ్కి అదే చెప్తున్నారు. ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లా. ఒకటండి, ఇప్పుడు అసలు ఎందుకు తీసుకోవాలి ఫస్ట్ థింగ్. ఇప్పుడు మన క్యాండిడేట్ లేకపోతే మనం ఆలోచించాలి. మొన్న 100% స్ట్రైక్ రేట్ వచ్చినప్పుడు కొత్త వాళ్ళని పెట్టినా నెగ్గారుగా.
అవును.
ఒక వేవ్ ఉన్నప్పుడు మీరు ఎవరిని నిల్చోపెట్టినా నెగ్గుతారు. మీకు ఇది మీకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కనిపిస్తుంది. అప్పుడు ఎవరు కొత్త వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు అయినా కూడా గెలిచారు కదా. అంటే ప్రజల్లో ఎప్పుడైతే కొత్తదనం కోరుకుంటారో అప్పుడు వాళ్ళు అక్కడ క్యాండిడేట్ ఎవరైనా ఆలోచించరు, పార్టీ ఏదైనా ఆలోచిస్తారు. ఆ ప్రకారం పార్టీ నేతను బట్టి పార్టీని బట్టి వాళ్ళు ఓట్లు వేస్తారు. కానీ ఇవాళ అవంతి శ్రీనివాస్కి అటువంటి అవకాశం లేదు. ఇప్పుడు అతనికి చాలా కాలేజెస్ ఉన్నాయి మనకు తెలుసు, చాలా వ్యాపారవేత్త అతను. ఈవెన్ వైజాగ్ మేయర్ విషయంలో వైసీపీ మేయర్ ఉన్నప్పుడు ఆయన కూతురు కార్పొరేటర్ కదా, రిజైన్ చేయించాడు. అయినా కూడా ఇవాళ జనసేన కన్సిడర్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు కూడా ఒప్పుకోవట్లే. ఇప్పుడు గంటాకి ఆయనకి చాలా అంటే వారుంది ఇద్దరి మధ్య. గతంలో గంటా మీద నిలిచి ఓడిపోయాడు ఆయన 24లో.
అవును.
ఫస్ట్ ప్రజారాజ్యంలో ఉన్నాడు ఆయన, తర్వాత తెలుగుదేశంలో గెలిచి ఆయన వైసీపీలోకి వచ్చాడు. మీరు కనుక గమనిస్తే కనుక అయితే తెలుగుదేశాన్ని నుంచి వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అంతకు ముందు ఉండే మంచి పేరు పోగొట్టుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక చెడ్డ పని ఏంటంటే, నీ పార్టీలోకి తీసుకో. ఇప్పుడు ఒక పార్టీలోంచి ఒక పార్టీలోకి వెళ్ళటం అనేది సహజం.
అవును.
ముఖ్యంగా ఓడిపోయినప్పుడు ఒక పార్టీ, ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు పదవి కోరుకుంటారు. 5 ఏళ్ళు మనం ఖాళీగా ఉండాలా అని ఒక ఉద్దేశంతో చేరినప్పుడు వాళ్ళ చేత నెగిటివ్ మాట్లాడించి, బూతులు మాట్లాడించి, ఆడవాళ్ళని తిట్టించి ఇలాంటి పనులు చేయటం అనేది ఎవరు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదం. వీళ్ళు కూడా ఆలోచించుకోవాలి, ఇలాంటి బతుకు అవసరమా, ఇలాంటి రాజకీయాలు అవసరమా నాకు, ఇలాంటప్పుడు పదవి అవసరమా అనుకుని అప్పుడే వాళ్ళు బయటకు వచ్చేసి ఉంటే ఒక మర్యాద ఉండేది.
అవును.
కానీ వాళ్ళు ఆ పార్టీలో ఉంటూ తాము అంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళని తిడుతూ, అధినేతని తిడుతూ, లేదు వ్యక్తిగత దూషణలు చేస్తూ మళ్ళా ఆ పార్టీలోకి వెళ్ళాలనుకోవడం ఎంతవరకు సమంజసం?
ఇంకొక విషయం ఏంటంటే ఆయన తెలుగుదేశం నుంచి వైసీపీకి వచ్చారు కదా మేడం, మరి వైసీపీలో ఆయనకు విలువ లేకపోవడం వలన మళ్ళీ కూటమిలోకి చేరాలనుకుంటున్నారు.
ఇంకా అంటే వైసీపీ పని అయిపోయింది కదా. ఇప్పుడు why not 175 నుంచి 151కి వచ్చి, సరే ఎంత వచ్చినా పర్వాలేదు, 151 కంటే తక్కువ వచ్చినా పర్వాలేదు, లేకపోతే 151 పైన కొద్దిగా వచ్చినా పర్వాలేదు అనే స్టేజ్కి వచ్చి 11 సీట్లకు పడిపోయాక మీకు జనాల నాడి అర్థమయ్యాక అవంతి శ్రీనివాస్ ఏమనుకుంటాడు, ఖచ్చితంగా వేరే పార్టీలోకి వెళ్ళాలనుకుంటాడు. ఇక్కడ రెండు అంశాలు, ఒకటి రాజకీయంగా ఉండాలి, రెండు వ్యాపారాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. సో ఈ నేపథ్యంలో ప్రతి వాళ్ళకి ఇదే సమస్య. గతంలో ఆయన వైసీపీలో చేరటానికి కూడా వ్యాపారం అనేది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు, అయ్యో వ్యాపారాలు వీళ్ళు ఏం చేస్తారో దెబ్బతింటామని. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళు ధైర్యంగా వాళ్ళు ఉండుంటే, ఇప్పుడు చాలామంది తెలుగుదేశంలో ఉన్నారు కదా, చాలా ఇబ్బందులు పడి ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఆయన కూడా ఒక 5 ఏళ్ళు కళ్ళు మూసుకుని ఉండాల్సింది, తొందరపడ్డాడు. ఇప్పుడు ఆ తొందరపాటికి ఫలితం అనుభవించాలి. నమ్మి ఎవడు వెనక్కి తీసుకుంటాడు? ఇప్పుడు మీరు పార్టీ మారినా కూడా మీరు నోరు పడేసుకోకపోతే మీకు భవిష్యత్తు ఉండేది. ఇవాళ రోజాకి భవిష్యత్తు ఉందా రాజకీయంగా? లేదు కదా. ఎవడు నమ్ముతాడు? తమిళనాడు వాళ్ళు కూడా నమ్మలేదు అమ్మాయిని.
అవును.
అంటే నేను అనేది, మనం సర్వైవ్ అవ్వడం కోసం మనం ఏది పడితే అది మాట్లాడకూడదు, మనం ఏది పడితే అది చేయకూడదు, ఆడవాళ్ళని తిట్టకూడదు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టకూడదు. మనం చెప్తున్నది అది. కొంచెం మనం మన ఉనికి కాపాడుకోవాలి, ప్లస్ మర్యాద అనేది ఉండాలి మన దగ్గర. మర్యాద లేనప్పుడు పరిస్థితి ఇలాగే ఉంటుంది. సో ఇవాళ అవంతి శ్రీనివాస్కి ఏం చేయాలో దిక్కు తోచట్లేదండి. పవన్ కళ్యాణ్ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదని అయితే తెలుస్తుంది.
అయితే ఇప్పుడు ఆయన జనసేనలోకి అయితే చేరారు మేడం, ఎందుకంటే Pawan Kalyan గారికి ఈయన అవంతి శ్రీనివాస్ గారికి ఇద్దరికి పడ్డం లేదని చెప్పొచ్చు. కానీ ఇంతకు ముందు ఈయన టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి టీడీపీలో కూడా కొన్ని సత్సంబంధాలు ఉండొచ్చు ఈయనకి. సో దాని ద్వారా మళ్ళీ బాబు గారిని రిక్వెస్ట్ చేసి టీడీపీలో చేరే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆయన టీడీపీలో చేరే అవకాశాలు ఉంటే జనసేనకి వెళ్ళాలని అనుకోడు కదా, ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు?
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టాడు ఆయన, అందరినీ తిట్టాడు. అంటే నేను అనేది ఏంటంటే ఒళ్ళుపై మర్చిపోకూడదు మనం. ఇప్పుడు మన అవసరం కోసం ఇవాళ తిట్టేసి రేపు మళ్ళీ ఇలాగే ఉంటుంది పరిస్థితి, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉంటారు. సో ఇవాళ అవంతి శ్రీనివాస్ పరిస్థితి అది. అంటే ఇప్పుడు అవంతి శ్రీనివాస్ని చూసి మిగతా వాళ్ళు కూడా, అంటే ఒకవేళ పార్టీ మారిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సిగ్గుతో తలైనా దించుకోవాలి, లేదు కొత్తగా పార్టీ మారేవాళ్ళు ఓకే మనం పార్టీ మారినా కూడా మన నోరు అదుపులో పెట్టుకోవాలి అనేది మాత్రం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రాజకీయాలు అనేవి మీకు శాశ్వతంగా ఉండాలి నేను రాజకీయాల్లో అనుకుంటే, మీ భవిష్యత్తు ఉండాలనుకుంటే మీరు ఏ పార్టీని దూషించకండి. పార్టీలో ఉండే మంచి చెడులు చెప్పాలి తప్ప వ్యక్తిగత దూషణలకి వెళ్ళొద్దని చెప్తున్నాను.
ఇప్పుడు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఎలక్షన్స్ ని స్ట్రాటజీగా తీసుకొని ఆయన కార్యకర్తలతో మమేకం అవ్వాలని, నియోజకవర్గాల వారీగా తిరగాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి సమయంలో ఆయన నమ్ముకున్న నేతలు ఆయన విడిచి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఆయన మీద ఆరోపణలు కూడా చేస్తున్నారు. మరి ఈ ఎఫెక్ట్ అంతా జగన్మోహన్ రెడ్డి మీద ఏ రేంజ్ లో పడనున్నట్టుంది?
ఇప్పుడు ఎఫెక్ట్ ఎలాగ ఆల్రెడీ పడింది. ఇప్పుడు కొత్తగా పడితే ఏమవుతుంది, 11 సీట్లు కూడా రావంతే. పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా ఇప్పుడు ఈ సంవత్సరం తిరుగుతానంటున్నాడు కదా, మరి 26, 27 ఇంకా తేలలేదు, 27 మనం విన్నాం.
అవును అవును అవును.
సో ప్రజలతో మమేకం అవ్వాలనుకుంటున్నాడు. సరే మంచిదే, ప్రజలతో మమేకం అవ్వడం మంచిదే. కానీ నువ్వు 3 ఏళ్ళు నోరు మూసు కూర్చుని సడన్గా వచ్చి నేను మీ మంచి చెడులు చూస్తాను, నన్ను గెలిపించండి అంటే ప్రజలేం పిచ్చాళ్ళు కాదు, అది చెప్తున్నాం మనం. కాబట్టి ఏదైనా కూడా నాయకుడి కోసం బతకూడదు, పార్టీ కోసం మనం పనిచేయాలి, పార్టీని బతికించుకోవాలి, మనం బతకాలి.
సో ఏదేమైనా సరే అవంతి శ్రీనివాస్ జనసేనలో చేరబోతున్నారు అన్న వార్త మాత్రం ఇక్కడ చెక్పడలాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేరడానికి ఇక్కడ ఏవి కూడా సుముఖంగా లేనట్టే కనిపిస్తుంది. ఒకవేళ ఇవన్నీ కూడా పరిణామాలు మారి ఒకవేళ జనసేనలో చేరినా సరే ఆయనకంత విలువనిచ్చే అవకాశాలు కూడా లేనట్టే తెలుస్తున్నాయి. మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా అని. Thank you so much. Thank you.
Thank you.